నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. Pushpa cinema, ఈ పుష్ప సినిమా ఇప్పుడు దేశవ్యాప్తంగా అయితే వైరల్గా మారింది. ఇప్పుడు ఆ పుష్ప సినిమా హీరో కూడా అరెస్ట్ అయ్యి బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చాడు. మళ్ళీ ఈరోజు విచారణకి అయితే వెళ్ళడం జరిగింది. పుష్ప సినిమాని బ్యాన్ చేస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాలు. ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే ఒక వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల మీద మాతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. సో కార్తిక్ గారు, పుష్ప సినిమాని బ్యాన్ చేస్తున్నారు. అదేవిధంగా పుష్ప సినిమా వచ్చిన కలెక్షన్ ఏదైతుందో సుమారు పదిహేను వందల కోట్లు దాటిందని చెప్తున్నారు. ఏ దేశవ్యాప్తంగా ఏ దేశంలో కలెక్షన్ వచ్చిందో, అదే ఏ రాష్ట్రంలో ఎంత కలెక్షన్ వచ్చిందో ఆ కలెక్షన్ మొత్తం ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆధీనం చేసుకున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల్లో నిజమెంత?
పుష్ప సినిమాని బ్యాన్ చేయాలి, ఆ వార్తకున్న నేపథ్యం ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పుష్ప సినిమా చూసిన ఎవరికైనా తెలుసు, ఆ పుష్ప సినిమాలో హీరో అనేవాడు ఒక స్మగ్లరు. ఎర్రచందనం స్మగ్లింగ్ని, అంటే మన దేశంలో ఉన్నటువంటి సంపదని, అటవీ సంపదని బయట దేశాలకి ఎగుమతి చేసేసి ఆ బయట దేశాల దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బుని మన దేశ సంపదలోకి మార్చుకొని మన దేశంలో ఇల్లీగల్ థింగ్స్ చేస్తూ ఉంటాడు. తన భార్యతో ఫోటో దిగలేదనే కారణం చేత ముఖ్యమంత్రినే మార్చేస్తాడు. అంటే అక్కడ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తాడు. ఎమ్మెల్యేల కొనుగోలు, చట్టసభల్లో ఎమ్మెల్యేల కొనుగోలు అనేటువంటిది ఒక నైతిక అంశం కాదు. రెండోది, పోలీసులను కొనుగోలు చేస్తాడు. పోలీసులు లైఫ్ మొత్తం సంపాదించే సంపదని ఒక్కసారిగా ఇచ్చే ఉద్యోగాలకు రిజైన్ చేపిస్తాడు. ఇక్కడ పోలీసులను కొంటాడు, రాజకీయ నాయకులను ఎమ్మెల్యేలను కొంటాడు.
ఇక్కడ ఒకటి కొనడం సరిపోదు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేత ఒక విలను మూత్రం తాగిచ్చే విధంగా మనకి ఆ సీన్ ఉంది అది.
అదే ఆ సంఘటనకి వస్తున్నా. అత్యంత దారుణమైన అత్యంత దారుణమైన సంఘటన ఏంటంటే పోలీసుల యొక్క నైతికతను దెబ్బతీసేలాగా, పోలీసుల క్యారెక్టర్ని కించపరిచేలాగా నువ్వు చెప్పిన సీన్ అయితే ఉంది.
అవును,
ఏదో స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తూ ఉంటే ఏదైతే ఒక దాంట్లో టాయిలెట్ పోసి ఆ టాయిలెట్ని పోసిన దాంట్లో నుంచి ఐపీఎస్ ఆఫీసర్కి తాపించడం అనేటువంటిది నిజంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి సీను.
అసలు ఒక దొంగ వచ్చా ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్ తాగి సీనే పెట్టడం అంటే ఎంత ఎంత దురదృష్టం కదా
రెండోది, ఒకప్పుడు సినిమాల్లో, తెలుగు సినిమాల్లో అనేక సినిమాలు వచ్చాయి, స్మగ్లింగ్ సంబంధించిన సినిమాలు కూడా వచ్చాయి. విలన్ స్మగ్లర్గా ఉంటాడు, హీరో వాటిని ఈ విలన్ని కొట్టి ఆ స్మగ్లింగ్ నాపుతాడు, అవసరమైతే విలన్ని చంపి ఆ స్మగ్లింగ్ నాపుతాడు, పోలీసులకు పట్టిస్తాడు. పోలీసు హీరోగా స్మగ్లర్ ఒక రౌడీగా విలన్గా క్రియేట్ చేసిన సినిమాలు ఉన్నాయి. కానీ మొదటిసారి స్మగ్లర్ని హీరోగా పెట్టిన సినిమాలు వచ్చాయి. ఈ కల్చర్ ఎక్కడి దాకా పోయే అవకాశం ఉంది? ఈ సందేశం సమాజంలోకి వెళితే ప్రతి ఒక్కడు రౌడీయే హీరో అనుకోనే పరిస్థితి వస్తే, అంటే స్మగ్లింగ్ చేయటం ఒక హీరోయిజం, ఎమ్మెల్యేని కొనగలగటం ఒక హీరోయిజం, డబ్బు అక్రమాగ్రాలు సంపాదించగలగటం ఒక హీరోయిజం, పోలీసుని కొట్టడం, వాళ్ళని వాళ్ళ క్యారెక్టర్ నాశనం చేయటం అనేటువంటి ఒక హీరోయిజం అనేది సమాజంలో ఒక సందేశం వెళ్ళిపోతే రౌడీని స్మగ్లర్ని తయారు చేయటం సినిమా ఉద్దేశం అనేటువంటిది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పుష్ప సినిమా అనేటువంటి ఒక రాంగ్ కంటెంట్, సమాజంలో ఒక తప్పుడు ఉద్దేశాన్ని పంపిస్తున్నటువంటి ఒక కంటెంట్. కాబట్టి ఈ సినిమాని బ్యాన్ చేయాలి.
అన్న. మనం చూసుకోవచ్చు ఒకటి, సారీ ఫర్ the interruption, గత పాత సినిమాలు ఏవైతే ఉన్నాయో పాత సినిమాలో ఒక చిన్న సాంగ్ వస్తే ఆ సాంగ్లో ఏమన్నా చెడు మీనింగ్ ఉంటే వెంటనే తొలగిస్తారు.
ఒక ఎస్
ఇప్పుడు ఈ కాలం అట్టు కాదు, ప్రతి ఒక్కటి చెడు సాంగ్స్ చెడు మీనింగ్తో ఉన్నాయి.
పోనీ గోపి, కొన్ని సీన్లు కొన్ని పాటలు చెడుగా ఉండటం అనేది కామన్గా సినిమాలో జరుగుతుంది.
అంటే సీన్స్ కూడా అలానే ఉన్నాయి.
వాటికి ఏం చేయలేని దురదృష్టకర పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ఈ సినిమా కంటెంటే రాంగ్, ఈ సినిమా ఉద్దేశమే తప్పు, ఈ సినిమాలో హీరో క్యారెక్టరే తప్పు. అంటే హీరో అనేవాడు ఒక మంచి కోసం నిలబడే వ్యక్తిగా, సమాజం కోసం నిలబడే వ్యక్తిగా, సొసైటీ కోసం, సొసైటీలో జరిగే ప్రాబ్లమ్స్కి బాధితులకు అండగా ఉండే వ్యక్తులుగా గతంలో మనం హీరోని చూసాం. హీరోయిజం అంటే ఎస్ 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 కానీ ఇక్కడ హీరో అనేవాడు ఒక స్మగ్లరు, హీరో అనేవాడు ఒక విలను.
ఒక గుడ్ మెసేజ్ ఇవ్వాలి, ఒక గుడ్ మెసేజ్ ఇవ్వాలండి హీరో అంటే.
అంటే ఒక విలన్ క్యారెక్టరైజేషన్ హీరోగా మార్చి సినిమా తీయటం అనేది అత్యంత దురదృష్టకరం. ఈ క్యారెక్టర్కి జాతీయ అవార్డు ఇవ్వటం అనేటువంటి ఇంకా అత్యంత దురదృష్టకరం. ఖచ్చితంగా ఇచ్చిన జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ సినిమాని బ్యాన్ చేయాలి, గట్టిగా చెప్తున్నా.
పుష్ప సినిమాని బ్యాన్ చేయాలి.
ఎవర్రా సినిమా తీసినాడు బుద్ధి లేనోడు, వాళ్ళ మీద కేసులు కూడా నమోదవుతున్నాయి.
అవును,
అలా బుద్ధి ఉంది మీకు? ఏ సినిమాలు తీస్తున్నారు, ఏ సందేశం ఇస్తున్నారు మీరు? Useless fellows, ఏ సందేశం ఇద్దామని సినిమాలు తీస్తున్నారు? తీయటం చేతనైతే తీయండి, తీయటం చేతనైతే తీయండి, లేకపోతే సినిమాలు తీయటం బంద్ చేయండి. సమాజానికి ఒకప్పుడు సినిమాలంటే సాంఘికమైనటువంటి సమస్యలు తీసుకొని ఆ సమస్యల చుట్టూ ఉన్న కోణాలు తీసుకొని తీసేవాళ్ళు. ఏం సినిమాలు తీస్తున్నారా మీరు? ఏం సందేశాలు ఇస్తున్నారా మీరు? మీరు హీరోరా? మీరు డైరెక్టరా?
ముందు సు ముందు సుకుమారం లోపల తీసుకెళ్ళి
మళ్ళీ మీ సినిమాలకి టికెట్ రేటు పెంచాలా? బెనిఫిట్ షోలు ఇవ్వాలా? ప్రీమియర్ షోలు ఇవ్వాలా?
పదకొండు వందలు టికెట్. ఒక సామాన్య ప్రజలు సినిమాకి వెళ్తే సినిమా చూడాలంటే కుటుంబంతో వాడు పదకొండు వందలు టికెట్ పెట్టి ఎంతమంది అంటే వాడు ఒక వారం సంపాదన పెట్టి వాళ్ళ ఫ్యామిలీ సినిమా తీసుకెళ్ళి పదకొండు వందలు టికెట్ అంటే ఏందయ్యా?
ఎవడు సొమ్ముతో కులుకుతున్నారా మీరు? ఎవడు సొమ్ముతో కులుకుతున్నారా మీరు? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు, పెద్ద పెద్ద హోటల్స్ ఓపెన్ చేస్తారు, పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కట్టుకుంటారు. మళ్ళా ఇక్కడ చాలా క్లియర్ కట్ విషయం చెప్పనా, మన దేశంలో మన ప్రజల సొమ్ముతో మన టికెట్ రేట్ ఎక్కువ పెంచి కొనుక్కునేటువంటి డబ్బుల ద్వారా మళ్ళా ప్రభుత్వాల దగ్గర లీజుకు తీసుకొని తక్కువ రేటుకు లీజుకు తీసుకొని స్టూడియోలు కట్టుకుంటారు, డబ్బులకు వాళ్ళు బాగుపడతారు.
అవును,
మళ్ళీ విదేశాల్లో హోటల్ పెడతారు, మన దేశం డబ్బుని విదేశాల్లో పెట్టుబడి పెడతారు, మన దేశంలో కూడా కాదు విదేశాల్లో హోటల్స్ పెడతారు, బిజినెస్లు చేస్తారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారు.
yes
ఎందుకు యూజ్లెస్ ఫెలోస్ మనకి? ఆలోచించండి. ఇలాంటి యూజ్లెస్ ఫెలోస్ మనకి హీరోలా, డైరెక్టర్లా? ఏ సుకుమార్, నీకు మైండ్ ఉందా? ఏ సినిమా నువ్వు తీసింది?
yes
ఏ సినిమా అది? ఆ సినిమా నాది, సినిమా నాది, దాని సినిమా అనాలా? నేను ఒప్పుకుంటే allu arjun మంచి నటుడే, వేదం లాంటి సినిమా వచ్చింది.
yeah it was a good good memorable story అంతే, గుర్తుండిపోయే స్టోరీ.
ఎస్, గుర్తుండిపోయిస్తుంది. అక్క నేను పర్టికులర్ వ్యక్తిని అనాలని నా ఉద్దేశం కాదు, కాకపోతే మీరు చేస్తున్నటువంటి సినిమా కరెక్ట్ కానప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనాల్సి వస్తుంది. ఏ allu arjun, నీకు అసలు జాతీయ అవార్డు పొందే హక్కే లేదు ఈ సినిమా ద్వారా, ఈ నటన ద్వారా. అదే వేదం సినిమాకి జాతీయ అవార్డు వస్తే నిజంగా నేను అప్రిషియేట్ చేస్తా.
అసలు ఈ జన జై భీమ్ సినిమా చూసావు, సూర్య గారిది జై భీమ్ సినిమా ఎంత బాగుంటుందంటే అంత అంటే ఆ సినిమాకి వాళ్ళు జై నేషనల్ అవార్డు.
అసలు ఇప్పుడు ఎస్ కరెక్ట్ గోపి చెప్పింది. ఇప్పుడు జేబీఎం సినిమాలో కూడా పోలీసుని విలన్గా చూపించారు, కానీ పోలీసులు కూడా యాక్సెప్ట్ చేసేలా చూపించారు.
ఎస్,
పోలీసును విలన్గా చూపించడం ఇలా కొత్తది కాదు, కానీ ఇది పోలీసును విలన్గా చూపించడం కాదు, అవమానించడం, క్యారెక్టర్ అసాసినేట్ చేయటం. మొన్న allu arjun ప్రెస్ మీట్ పెట్టాడు కదా, నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాడు కదా, నువ్వు క్యారెక్టర్ అసాసినేట్ చేసావు పోలీసు వాళ్ళది.
అవును.
మొన్న ఏదో విష్ణుమూర్తితో ఎవరో ఏసీపీ ప్రెస్ మీట్ పెడితే ఆయన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, పోలీస్ సంఘం నుంచి ప్రెస్ మీట్ పెట్టమైంది అన్నారు. కానీ అతనికి ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి మాటలో సరే కొద్ది తప్పుడు పదాలు ఉంటే ఉండొచ్చేమో, తెలంగాణ ఆంధ్ర ఇలాంటివి ఏమైనా తీస్తే తీయొచ్చేమో, అవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన మాట్లాడిందంటే కొంత అర్థం ఉంది, ఆయన మాట్లాడిందంటే అర్థం ఉంది. ఒక పోలీసు వాడు అట్టవుతాడు ఆ సినిమా చూస్తే, పోలీసు కుటుంబాలు మనోభావాలు దెబ్బతింటాయి ఆ సినిమా చూస్తే.
అసలు ఉచ్చదాగేది ఏందన్నా,
ఇంకోటి, వీళ్ళ డబ్బులకు లొంగి పోలీసు ఉద్యోగాలు మానేసుకుంటారా? ఎవడు allu arjun ఇంటి మీద దాడి చేస్తే ఎవరు రక్షణ ఇచ్చారు? allu arjun కుటుంబానికి ఎవరు రక్షణ ఇచ్చారు? ఓయూ స్టూడెంట్స్ ఆందోళనతో allu arjun ఇంటి మీదకి టమాటాలు పట్టుకొని వస్తే పోలీసులు వాళ్ళని పట్టుకొని పోయారు. పోలీసులు అల్లు అర్జున్కి రక్షణగా నిలిచారు. ఒక్కసారి ఇవాళ హైదరాబాదులో పోలీసులు అల్లు అర్జున్కి రక్షణ ఇవ్వకపోతే allu arjun పరిస్థితి ఏంటో తెలుసా నీకు? ఇవాళ పోలీసులను వినోమారిస్తావా? ఇవాళ ఇవాళ ఆ అబ్బాయి కనీసం వెంటిలేటర్ మీద ఉన్నాడు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, బతికే అవకాశం ఉంది అంటే అది పోలీసుల వల్ల. ఆ అబ్బాయిని సిపిఆర్ చేసింది పోలీస్ స్టేషన్ హాస్పిటల్ తీసుకెళ్ళింది హుటాహుటిన పోలీసులు.
హుటాహుటిన పన్నెండు గంటల సమయంలో హాస్పిటల్ తీసుకెళ్లారు.
వాళ్ళు డాక్టర్లు అయ్యారు, పోలీసులు డాక్టర్లు అయ్యారు. అదే ఆ రాజు నాయక్
ఆ సిఐ ఏడుస్తున్నారు ఇప్పుడు కూడా, అరే నేను ఎందుకు కాపాడలేకపోయినా, నా చేతిలో చచ్చిపోయింది, పద్నాలుగు రోజుల నుంచి నాకు ఇదే మైండ్లోకి వస్తుందని ఆ సిఐ బాధపడుతున్నాడు, చిక్కడపల్లి సిఐ.
ఇప్పుడు allu arjun కంట్లో నుంచి ఏడుపు చూడలేదు, కానీ ఆ రాజు నాయక్ అనే సీఐ ఏడుస్తున్నాడు పాపం మన ప్రెస్ మీట్లో. నా చేతుల్లో ఆ మహిళ చనిపోయింది, నాకు బాధగా ఉంది, అన్నం తినలేకపోతున్నాను, మనోవేదనకు గురవుతున్నాను అని చెప్పి ఏడుస్తున్నాడు. అదిరా పోలీస్ అంటే, అదిరా పోలీస్ అంటే.
ఎస్,
నువ్వు బయటకు వస్తే నీకు సెక్యూరిటీ ఇచ్చేది పోలీసు, నీ మీద దాడి జరిగితే నీకు రక్షణ ఇచ్చేది పోలీసు.
ఇంకా బౌన్సర్లు పోలీసుల మీద దాడులు చేయడం చేస్తున్నారు.
ఎవర్రా బౌన్సర్లు? ఎందుకు మీకు అంతమంది బౌన్సర్లు? యాభై మంది బౌన్సర్లు పెట్టుకుని వస్తారా? ఎవరాళ్ళు? క్రిమినల్లా, రౌడీ షీటర్సా? ప్రజల మీద దాడికి కేటాయించబడిన వ్యక్తులా? వాళ్ళు ప్రజలు నెట్టేదేంది? నువ్వు ప్రజల్లోకి వచ్చావు, నీ ఇంటికి వాళ్ళు రాలే, నువ్వు వాళ్ళున్న చోటకు వచ్చావు. నువ్వు సెలబ్రిటీ అని తెలుసు, నిన్ను చూస్తే ఎగబడతారని తెలుసు. నువ్వు వచ్చిన టైం కూడా ఏంది? అక్కడ sandhya theatre మాత్రమే కాదు, పదిహేను థియేటర్లు ఉన్నాయి. పాతకాలం నుంచి ఉన్న థియేటర్లు దేవి, సుదర్శన్, అనేక థియేటర్లు కొత్తగా పెట్టిన థియేటర్తో కలిపితే, ఏఎంబీ మాల్తో కలిపితే పదిహేను థియేటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి. అది సినిమా వదిలే టైము తొమ్మిదిన్నరకి, కొత్త సినిమా షో స్టార్ట్ అయ్యే టైము, వాళ్ళందరూ నిన్ను చూడటానికి వస్తారని తెలుసు. ఆర్టీసీ క్రాస్ రోడ్డు ఎప్పుడు ట్రాఫిక్ ఉండే ఏరియా, అక్కడ నువ్వు రోడ్ షో చేస్తే పెద్ద ఎత్తున జనం గుమ్మికూడతారని తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా నువ్వు అలా చేసావంటే హైదరాబాద్ గురించి నీకు కొంత అవగాహన ఉంది. ఎప్పటి నుంచో హైదరాబాద్లో నీ కుటుంబం ఉంటుంది, ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఏ రకమైన ట్రాఫిక్ ఉంటుందో నీకు తెలుసు. అయినా నువ్వు నీ కారు సన్ రూఫ్ ఓపెన్ చేసి నువ్వు అభివాదం చెప్పావంటే నువ్వు కాదా కారణం? నువ్వు ఆ మహిళని చంపావు. allu arjun ఆ మహిళని హత్య చేశాడు. నేను చెప్తున్నా, ఆ మహిళని allu arjun హత్య చేశాడు. ఇంటెన్షనల్ కాకపోవచ్చు, ఇంటెన్షన్ కావచ్చు, కాకపోవచ్చు, కానీ తెలుసో తెలవకో కాక కనీసం నాలెడ్జ్లో ఉండి allu arjun వల్ల అక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది అని తెలిసి ఆ హీరో అలా ప్రవర్తించడం, అతని బిహేవియర్, అతని యాటిట్యూడ్ ఆ మహిళని చంపడానికి కారణమైంది. నువ్వు సినిమాలో రాంగ్ కంటెంట్ ఇచ్చావు, నీ బిహేవియర్తో సమాజంలో రాంగ్ కంటెంట్ చేసావు. ఇలా నీ వల్ల ఒక కుటుంబం ఇబ్బంది పడుతుంది allu arjun. ఇవాళ యాభై లక్షలు ఇచ్చేసి లేదా పాతిక లక్షలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటారు మీరు.
పాతిక లక్షలు కూడా ఇంకా వేయలేదంటే పది లక్షలు ఇచ్చారని మొన్న ఒక మీడియా ఛానల్ చెప్పడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులు.
ఎస్ ఎస్ అది మనం వింటున్న వార్తల ప్రకారం ఇంకా హాస్పిటల్ బిల్లులు కూడా వాళ్ళు కట్టలేదని కూడా సమాచారం. ఓకే, కట్టినా కట్టకపోయినా వాస్తవాలు ఏంటి అనేది ఎంక్వైరీ తెలిస్తాయి. కానీ సరే, ఏది ఏమైనా సరే నేను డిమాండ్ చేస్తున్నాను, పుష్ప సినిమాని బ్యాన్ చేసి పడేయాలి ఇమీడియట్లీ. ఇంకొకడు అలాంటి సినిమాలు తీయాలంటే భయపడేలా ఉన్నారు. రేపు ఇంకేం చేస్తారు? ఇవాళ పుష్ప allu arjun తీశాడు, రేపు ఇంకొక హీరో ఇలాంటి రాంగ్ కంటెంట్ని పట్టుకొని ఒక దాదా లేదా ఒక డాన్ ఈ సమాజాన్ని ఏదేసినట్టు సినిమా తీస్తాడు. దావూద్ ఇబ్రహీం అని పేరు పెడతారు, దావూద్ ఇబ్రహీం అని సినిమా తీస్తాడు. దావూద్ ఇబ్రహీం ప్రపంచాన్ని ఎట్ట ఆలోచో చూపిస్తూ అండర్ వరల్డ్ డాన్ ఎట్లా ఉంటాడు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాడి ప్రపంచాన్ని ఎట్ట ఆడుతాడు, ఈ మిలిటరీ ఆఫీసర్ని ఎట్ట చితకబాడుతాడు, వాళ్ళని ఎలా చంపేస్తాడు అనే సినిమా తీస్తారు. ఒప్పుకుందామా? ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీ మీద టెర్రరిస్ట్ని హీరోని చేస్తూ రేపు సినిమా తీస్తారు. భారతదేశాన్ని కించపరుస్తూ సినిమాలు తీస్తారు. వీళ్ళకి డబ్బు తప్ప దేశం పట్ల ప్రేమ ఉండదు. ఒప్పుకుందామా?
వంద కోట్లు పెడితే వెయ్యి కోట్లు సంపాదించిన ఆలోచన మైండ్ సెట్ వాళ్ళది.
ఒప్పుకుందామా? రేపు పాకిస్తాన్లో ఒక టెర్రరిస్టు భారతదేశాన్ని ఎలా ఆక్రమించుకుంటాడో చూపిస్తూ కూడా సినిమా తీస్తారు వీళ్ళు. ఒప్పుకుందామా? ఒప్పుకుందామా? ఈ మైండ్ సెట్ మనం ఇలాగే వదిలేస్తే, ఈ సినిమా వాళ్ళని ఇలానే వదిలేస్తే, ఇలాంటి కంటెంట్ను మన సినిమా హిట్ చేస్తే, ఇప్పుడు స్మగ్లర్లు, పోలీసులు ఈ సినిమాలు కొత్త కాదు.
అన్నా, ఈ సినిమా ఇప్పుడు ఆల్రెడీ హిట్ అయిపోయింది, ఈ సినిమా ఇప్పుడు బ్యాన్ చేయాలని మీరు డిమాండ్ చేయాలంతే.
ఎస్, ఈ సినిమాని ఖచ్చితంగా బ్యాన్ చేయాల్సిందే. రేవంత్ రెడ్డి గారు కబుర్లు చెప్పొద్దు, మాకు allu arjun అరెస్ట్తోని సంబంధం లేదు, మీరు చట్టపరంగా ఏ రకంగా పోతున్నారని మాకు సంబంధం లేదు. ఒక రాంగ్ కంటెంట్ మూవీ సమాజంలోకి వచ్చింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, రేవంత్ రెడ్డి గారిని, లేదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఈ సినిమా ఎక్కడెక్కడైతే రిలీజ్ అయిందో అందరినీ సవినయంగా వేడుకుంటున్నాను, ఈ సినిమాని బ్యాన్ చేయండి. నేను డిమాండ్ చేస్తున్నా, ఈ సినిమాకి ఆడే హక్కు లేదు, ఇది ఒక రాంగ్ కంటెంట్ మూవీ. ఒక
వచ్చిన వచ్చిన కలెక్షన్స్ కూడా ప్రభుత్వం మొత్తం వాళ్ళని దగ్గర బ్యాక్ తీసుకోవాలి.
ఎక్కడెక్కడైతే ఈ సినిమా ఏ రాష్ట్రాల్లో ఆడిందో ఆయా రాష్ట్రాల్లో ఈ కలెక్షన్స్ మొత్తం ప్రభుత్వాలు స్వాధీనం చేసుకోవాలి. బీహార్ అయితే అక్కడ నితీష్ కుమార్ స్వాధీనం చేసుకోవాలి, తెలంగాణ అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ అయితే చంద్రబాబు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాలి, కేరళలో విజయన్ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఇలా ఎక్కడెక్కడైతే మహారాష్ట్రలో ముంబైలో షిండే ప్రభుత్వం అక్కడ బీజేపీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ మొత్తం కలెక్షన్స్ని ప్రభుత్వాలు స్వాధీనం స్వాధీనం చేసుకోవాలని నేను బలంగా డిమాండ్ చేస్తున్నాను.
ఓకే
పుష్ప సినిమాని బ్యాన్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకున్నాను. ఆ సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? నిద్రపోతుందా? సెన్సార్ బోర్డు నిద్రపోతుందా? నా డౌట్. రేపు సెన్సార్ బోర్డును అవమానించేలాగా కూడా సినిమాలు తీస్తారు, ఒప్పుకుంటారా? ఈ సమాజంలో గౌరవం ఉండేటువంటి, గౌరవం ఉండాల్సినటువంటి, భయం ఉండాల్సినటువంటి, భక్తి ఉండాల్సినటువంటి మిలిటరీ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను అవమానిస్తే కూడా సినిమాలు రిలీజ్ చేస్తున్నారంటే ఇక సమాజానికి పోలీసు వ్యవస్థ మీద భయం పోయింది, గౌరవం పోయింది, ప్రేమ పోయింది, అన్నీ పోతాయి, అన్నీ పోతాయి. చంపేద్దాం ఈ వ్యవస్థని. ఈ సినిమాల కోసం, వీళ్ళ కలెక్షన్స్ కోసం, వీళ్ళ జీవితాల్లో వీళ్ళ రాచపోగాల కోసం వ్యవస్థల్ని, ప్రజాస్వామిక వ్యవస్థల్ని చంపేద్దాం. ఏం బుర్రర్రా మీ డబ్బు ఆలోచనతో నిన్న పాడుబడిన బుర్రర్రా మీ. అసలు సినిమా తీయటం వచ్చిరా మీకు అసలు? Useless fellows.
Okay చూసాం కదా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కింద కామెంట్ చేయండి ఈ సినిమాలు బ్యాన్ చేయాలని. అదేవిధంగా మనం అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలి. శ్రీదే శ్రీదేవి పరిస్థితి అక్కడ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు, అతను ఖచ్చితంగా కోలుకోవాలని ఖచ్చితంగా అందరూ ప్రార్థన చేయండి.
సారీ కాదు, ఇప్పుడు ఒకటేంటంటే ఒకసి గోపి, నేను నా వ్యక్తిగతంగా రా అనే పదం వాడినందుకు నేను మామూలుగా వాడే రకాన్ని కాదు నేను. కానీ ఒక చిన్న బాధ ఒకటి, చనిపోయినటువంటి బాధిత కుటుంబం నా కళ్ళ ముందు కనపడుతుంది. నేను మొదటి రోజు పోరాటం చేస్తున్నాను. ఆ కుటుంబానికి ఇవాళ న్యాయం జరిగిందంటే మనం చేస్తున్నటువంటి పోరాటం, మీ అందరి సహకారం.
అవును,
అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ, ఇలాంటి సినిమాలు మనం గట్టిగా గద్దించకపోతే, మనం గట్టిగా నోరెత్తకపోతే ఇలాంటి సినిమాలు మన వ్యవస్థను చంపేస్తాయని ఒక భయం, మన ప్రజాస్వామ్య వ్యవస్థల మీద ఉన్న ప్రేమ, మన సమాజం మీద ఉన్న ప్రేమే కొద్దిగా అగ్రెసివ్నెస్ తీసుకొచ్చింది. కానీ ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు మాత్రం ఖచ్చితంగా రాకూడదు. మనం కూడా వీటిని బ్యాన్ చేయాలి. మనకు మనంగా ఇలాంటి సినిమాలు రాకూడదు. హీరో స్మగ్లర్ ఏందబ్బా, హీరో స్మగ్లర్ ఏంది? మన దేశం సంపదని బయట దేశాలు పంపించడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఎంత ప్రయత్నం చేస్తున్నారు బయట దేశాలకు ఎగుమతి అవుతున్నటువంటి స్మగ్లింగ్ని ఆపడానికి. ఇప్పుడు ఇది మన దేశం యొక్క సంపదను బయట దేశాలకు పంపించడం కాదా సినిమా?
ఓకే.
Thank you.